ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ శ్రీతత్వానంద స్వామినే నమః. భక్త మహాశయులారా, మనం ఆధ్యాత్మిక చింతన, యోగాభ్యాసం ఇటువంటి దైవ సంబంధమైన కార్యక్రమాల ద్వారా ఎంతో ప్రయోజనాన్ని పొందుతాం. సాధారణంగా మనిషి ప్రాపంచికమైనటువంటి జీవితాన్ని గడిపేటప్పుడు అసూయ, ద్వేషాలు, నిరాశ, నిస్పృహలు ఇలాంటివన్నీ వస్తూ పోతూ ఉంటాయి. అంతేకాకుండా కోపతాపాలు కూడా పెరిగిపోతూ ఉంటాయి. కానీ ఎవరైతే యోగం, ఆధ్యాత్మిక చింతనలో ఉంటారో అట్లాంటి వాళ్ళకి ఈ దుర్గుణాలు అప్పుడప్పుడు వచ్చినప్పటికీ అవి మనిషి లోపల శాశ్వతమైన నివాసాన్ని ఏర్పాటు చేసుకోలేవు. ఇవన్నీ కూడా ఆటుపోటుల్లాగా అప్పుడప్పుడు వచ్చిపోతూ ఉంటాయి అంతే. కాబట్టి దైవ చింతన, ఆధ్యాత్మిక చింతన, యోగాభ్యాసం లాంటి విద్యలని మానవుడు చక్కగా ఎప్పుడూ తన దైనందిన కార్యక్రమంలో ఒక భాగంగా ఉంచుకోవాలి. అందుకనే ఎప్పుడైనా మనకి వీటి యొక్క ప్రయోజనం ఏమిటి అని ఎప్పుడైనా సందేహం కలిగితే ఆ సందేహాన్ని కూడా మనం ఈ గురు ప్రవచనాల ద్వారా నివృత్తి చేసుకోవచ్చు. మనకి సహజంగా సందేహం అనేది కలుగుతూ ఉంటుంది. ఎందుకని అంటే ధనాన్ని సంపాదించుకోవాలి, తద్వారా సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సాధించాలి, ఇంకా గౌరవం పొందాలి అనేటటువంటి కోరికలు ఉంటాయి.
ఈ కోరికలన్నీ కూడా అసహజమైనవి అని మనం అనలేం, కానీ అవి కోరికలుగా ఉన్నప్పుడు వాటిని తీర్చుకునేటటువంటి నేపథ్యంలో మనం ఎంతో శ్రమ పడతాం. తర్వాత జీవితంలో మనకు అర్థమయ్యేది ఏమిటి అంటే అనవసరంగా జీవిత కాలాన్ని వెచ్చించాము అని మాత్రం తెలిసిపోతుంది. అంటే ఈ లౌకికమైనటువంటి కోరికలు ఎక్కువగా ఉండే కొద్దీ మానవుడు చాలా అసంతృప్తికరమైన జీవితాన్ని గడుపుతాడు. కాబట్టి కోరికలు ఉండాలి, ఆ కోరికలను సాకారం చేసుకునే ప్రయత్నము చేయాలి, కానీ అదే జీవితంగా భావించుకోకూడదు. కాబట్టి దైవచింతన, ఆధ్యాత్మికత, యోగాభ్యాసం ఇవన్నీ కూడా మనిషిని సానుకూల దృక్పథం వైపుకి ప్రయాణింపజేస్తాయి. అంటే కష్టం కానీ సుఖం కానీ మనిషికి ఎప్పుడూ నీడలాగా వెంటాడుతూనే ఉంటాయి. అయితే ఒక కష్టం వెంట ఒక సుఖం ప్రయాణిస్తుంది, అలాగే ఒక సుఖం వెంట ఒక కష్టం కూడా ప్రయాణిస్తుంది. ఈ సత్యాన్ని మనం తెలుసుకున్నప్పుడు నిశ్చింతగా ఉండగలుగుతాం. అలాగే మానవ జీవితంలో అప్పుడప్పుడు మనకి మనల్ని ఇంకొకరితో పోల్చుకోవటం వల్ల అసూయ ద్వేషాలు కలిగే అవకాశం ఉంటుంది. అయితే అవి కలగకూడదు, కలిగినా తొలగించుకోవాలి అనే భావన మనకెంతో అవసరం. ఉదాహరణకు చూడండి, ఒక కర్రకు నిప్పు అంటుకున్నదనుకోండి, ఏమవుతుంది? ఆ నిప్పు కర్రనే కాల్చేస్తూ ఉంటుంది. అలాగే మన మనస్సులో అసూయ ద్వేషాలు కలిగితే అవి మనన్నే దహించి వేస్తూ ఉంటాయి. కాబట్టి మనం వాటి జోలి పోకుండా ఉండగలిగితే అది చాలా ఆనందదాయకం. అట్లాంటి ఆనందకరమైనటువంటి స్థితిని మనం పొందాలి అంటే ప్రతినిత్యం కూడా యోగాభ్యాసం చేయాలి. అప్పుడప్పుడు గురు ప్రవచనాన్ని వింటూ ఉండాలి. గురువు అనుభవజ్ఞుడై తన యొక్క జీవిత అనుభవాన్ని శిష్యులకు చేరవేస్తాడు. కాబట్టి ఆ గురు ప్రవచనం ఎప్పుడూ కూడా మనకి ఆధ్యాత్మికమైన శక్తిని, సరైనటువంటి ఆలోచనని కలిగిస్తుంది. ఇక మానవ జీవితంలో ఎందుకని మనం దైవచింతనలో ఉండాలి అంటే, శరీరం కానీ శరీరంతో మనం ఏర్పరచుకున్న ఈ సంబంధాలు కానీ శాశ్వతమైనవి కావు. శరీరం ఎట్లా ఉంటుంది అంటే, ప్రాణం ఉన్నంతకాలం మట్టి మన కాళ్ళ కింద ఉంటుంది. ప్రాణం పోయిన తర్వాత ఈ శరీరం పైన మట్టి చేరుతుంది. అంటే మట్టి నుండి పుట్టిన దేహం మట్టిలోనే కలిసిపోతుంది. కాబట్టి ఏం అర్థం చేసుకోవాలి మానవుడు అంటే, అహంకారానికి లోనవుతే, అత్యాశకు లోనవుతే అది మనకే దుఃఖాన్ని కలిగిస్తుంది. ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికే మళ్ళీ మనం వెళ్ళిపోతాము అనే సత్యాన్ని గ్రహించినప్పుడు మనం ప్రశాంతంగా ఉండగలుగుతాం. ఇలాంటి ప్రశాంతత యోగంలో మనకి చక్కగా లభించాలి అంటే యోగాన్ని కూడా మనం ఒక విద్యార్థిలాగా నిత్యాభ్యాసం చేయాలి. అందుకే ఆహారం తీసుకున్న నాళ్ళు ఆసనాలు వేయండి, ప్రాణం ఉన్నన్నాళ్ళు ప్రాణాయామం చేయండి, మనసుకు మౌనమే ఆహారం, బుద్ధిని శుద్ధిగా ఉంచండి, మీ ఆత్మ ఆనందంలో ఓలలాడుతుంది. ఆత్మానందం అన్నిటికంటే శ్రేష్టమైంది. ఆ ఆత్మానందం మనకి స్థిరంగా మన మనస్సులో ఉండాలి అంటే మనం ఎప్పుడూ కూడా బుద్ధిని శుద్ధిగా ఉంచి మనస్సుని మౌనంలో తప్పింపచేసి ఈ శరీరానికి వ్యాయామం, యోగాసన ప్రాణాయామాలు ఎప్పుడు కూడా అభ్యాసంలో ఉంచాలి. అప్పుడు మనిషి చాలా ఆనందంగా, ఉత్సాహంగా, హాయిగా జీవించగలుగుతాడు. కాబట్టి మనం యోగాభ్యాసాన్ని ఒక విద్యార్థిలాగా చెయ్యాలి అని అంటున్నాం. విద్యార్థి ఎట్లా ఉంటాడట అంటే, కాకచేష్ట బకోధ్యానం శ్వాననిద్రా తథైవ చ అల్పాహారీ గృహత్యాగి విద్యార్థీ పంచలక్షణం.
కాకచేష్ట, కాకి తాను అనుకున్న దాన్ని నెరవేర్చే నెరవేర్చుకునే వరకు కూడా ప్రయత్నాన్ని విరమింపకుండా చేస్తూ ఉంటుంది. మనం బాల్యంలో చదువుకొని ఉంటాం, కడవలో అడుగు భాగంలో ఉన్న నీటిని కాకి తాగాలి అనుకుంది దాహం వేసి. మరి ఆ కడవలో అడుగున ఉన్న నీరు పైకి ఎలా వస్తుంది? అది గొప్ప ప్రయత్నం చేసి ఒక్కొక్క రాయిని కడవలో వేసి ఆ రాళ్ళన్నీ అడుక్కుపోయి నీళ్ళన్నీ పైకి రాగానే తన దాహాన్ని తీర్చుకుంటుంది. అంటే ప్రయత్నశీలుడిగా మానవుడు ఉండాలి అనడానికి కాకి మనకి జీవితంలో ఒక ఆదర్శం. యోగాభ్యాసం కూడా అంతే. గురుముఖతః నేర్చుకున్నాము, అయిపోయింది అనుకోకూడదు. దాన్ని జీవితకాల పర్యంతం చక్కగా అభ్యాసం చేస్తూ ఎలాంటి వ్యయప్రయాసలు లేని సాధన గనక నిత్య సాధనగా దాన్ని కొనసాగించాలి. అలాగే కాకచేష్ట బకో ధ్యానం. బకం అంటే కొంగ. కొంగ ఓ ధ్యానం చేస్తూ ఉంటుంది. అంటే కొంగ జపాన్ని దొంగ జపం అని అంటారు. అయితే దాన్ని కూడా మనం సకారాత్మకంగా స్వీకరిస్తే తన ఆహారం తన సమీపానికి వచ్చే వరకు కూడా అది అత్యంత ఏకాగ్రతతో ఒంటి కాలుపై నిలబడి తన కాలును కదలని ఏ చెట్టు కొమ్మలాగానో ఉంచగలుగుతుంది. అంటే ఆసన ప్రాణాయామాలు అభ్యాసం చేసేటప్పుడు, ధ్యానం చేసేటప్పుడు కొంగలాగా స్థిరచిత్తంతో ఉండగలగాలి. ఆ స్థిరచిత్తం అనేది గనక లేకపోతే ఏ విద్యలో కూడా మనకి పట్టు లభించదు. అలాగే శ్వాన నిద్ర తథైవచ, కుక్క నిద్రలాగా ఉండాలట. కుక్క యజమాని పక్షాన ఎంతో జాగ్రత్తగా ఉంటుంది. అది నిద్రపోతున్నా కాస్త అలికిడి కలిగింది అంటే చటుక్కున లేచి అరుస్తుంది. అట్లాగే యోగాభ్యాసం చేసేవారు కూడా ఏదో పాలుమాలికగా నిద్రపోతూ అజాగ్రత్తగా నిర్లక్ష్యంగా ఉండకూడదు. చేతనత్వం అనేది ఉండాలి. అలాగే అల్పాహారీ గృహత్యాగి విద్యార్థి పంచలక్షణం.
అల్పాహారి, ఆహారం కూడా ఇష్టమైన ఆహారం అయినా సరే మితంగానే తీసుకోవాలి. ఎప్పుడైనా మితాహారం, హితాహారం అనేవి రెండు పద్ధతులు చాలా శ్రేష్టమైనవి. అధికంగా ఆహారం తీసుకుంటే ఆ ఆహారాన్ని జీర్ణం చేయటానికి శరీరం శ్రమించి ఆ శ్రమలో మత్తు కలిగి ఎక్కువ నిద్ర వస్తూ ఉంటుంది. ఏ పని ఉత్సాహంగా చేయలేం. కాబట్టి ఆహారం ఎప్పుడు కూడా మితంగా తీసుకుంటే సాధన జీవితాంతం చేయగలుగుతాం, ఆరోగ్యం కూడా స్థిరంగా ఉంటుంది. గృహత్యాగి అన్నారు. గృహత్యాగం అంటే ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోవడం అని కాదు అర్థం. ఇల్లు, ఇంట్లో పనులు, బాధ్యతలు ఇవి ఎల్లవేళలా ఉంటాయి గృహస్థాశ్రమంలో. కాబట్టి లేచింది మొదలు పడుకునే వరకు ఎప్పుడూ మనస్సు గృహం చుట్టూ తిరగకూడదు. దానికన్నా కూడా ఇంకా విలువైనటువంటి జీవితం ఉంటుంది. గృహం కూడా జీవితంలో ఒక భాగమే తప్ప గృహమే జీవితం కాదు. అది ఎప్పుడైతే మనం గ్రహిస్తామో అప్పుడు ప్రశాంత చిత్తంతో ఉంటాం. అంటే అత్యధికమైన మానవ సంబంధాలు కూడా వ్యతిరేకంగా ఉండకూడదు, అలాగని అతి మానవ సంబంధాలు ఉండకూడదు. ఈ అతి పరిచయం అనేది కూడా దుఃఖకారకం అవుతుంది. అంచేత ఇదంతా కూడా మనం ఒక యోగాభ్యాసిగా గ్రహించి ఎప్పుడైతే మన జీవితాన్ని సాఫల్యం చేసుకునే ప్రయత్నం చేస్తామో అప్పుడు భగవద్ అనుగ్రహం కూడా మనకి నిండుగా లభిస్తుంది. భగవంతుడు కూడా ఏమంటాడు అంటే, మన్మనాభవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కృతం. మన్మనాభవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్త్వైవం ఆత్మానం మత్పరాయణః. మన్మనా భవ మద్భక్తో, నన్నే మనసులో స్మరిస్తూ నా భక్తుడుగా ఉంటూ నన్ను భజిస్తూ నమస్కరిస్తూ నన్నే గతిగా పతిగా ఎవరైతే భావిస్తారో వారికి నా పరిపూర్ణ అనుగ్రహం ఉంటుంది. నేను వారి యందుంటాను, వారు నాయందుంటారు అని కృష్ణ భగవానుడు రాజవిద్య రాజగుహ్య యోగంలో భగవద్గీతలో తెలియజేశారు. అందువల్ల మనకి శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క గీత ప్రామాణికం. ఎలాంటి సందేహం లేకుండా ప్రశాంత చిత్తంతో భగవంతుణ్ణి ఆరాధిస్తూ గురుభక్తితో యోగాభ్యాసం చేస్తూ ఉంటే ఈ భౌతిక శరీర ఆరోగ్యం, మనస్సు శాంతించటం, బుద్ధి కుశాగ్రంగా ఉండడం, ఆత్మ ఆనందాన్ని పొందడం అనే నాలుగు చర్యలు కూడా జరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఆధ్యాత్మిక ఔన్నత్యాన్ని, తత్వాన్ని కూడా గ్రహించి యోగ విద్యలో నిత్య సాధకులుగా వర్ధిల్లాలి అని కోరుకుంటూ ఉన్నాము. ఓం సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం.